అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం బెల్లం మరియు గోధుమ పిండితో బాదుషా హెల్తీగా పొరలు పొరలుగా పిండిలో పొరల్లాగా ఏ విధంగా చేయాలో చూద్దాం. నేనైతే ఇక్కడ ఈ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీ దగ్గర వేరే ఏ గోధుమ పిండి ఉన్నా తీసుకోండి. రెండు కప్పుల గోధుమ పిండి, tea spoon baking powder, అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి.
Half
అలాగే ఇదొక కరెక్ట్ టిప్ అండి. రెండు కప్పుల గోధుమ పిండికి అరకప్పు నెయ్యి లేదా నూనె తీసుకోవాలి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. అయితే ఒక స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ రెండు కప్పులకు హాఫ్ కప్పు ఎక్కువగా అనిపిస్తే మీరు ఏం చేయండి అంటే కొంచెం నెయ్యి లేదా నూనెని కొద్దిగా బాగా వేడి చేస్తే తక్కువ పోసినా కూడా గుల్లగా వస్తుందండి. ఇది టిప్ నెంబర్ టూ. ఈ విధంగా ట్రై చేయండి. తగినన్ని నీళ్లు పోసి బాగా చపాతి పిండిలాగా కాకుండా మామూలుగా చేసుకోవాలి. అది ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసి నేను ఇప్పుడు పాకం అనేది పట్టుకుంటున్నాను. మామూలుగా రెండు కప్పుల గోధుమ పిండికి రెండు కప్పుల బెల్లం లేదా చక్కెర తీసుకోవచ్చు. అయితే గు మైదా పిండికి అయితే రెండు కప్పులు తీసుకోవాలి. కానీ నేను గోధుమ పిండి అనేది కొద్దిగా స్వీట్గా ఉంటుంది. మనం ఇంట్లో ఉండే బెల్లాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. నేను ఒకటిన్నర కప్పులే తీసుకొని ఈ విధంగా కలుపుకొని తీగ పాకాన్ని పట్టుకుంటున్నాను. ఇందులో ఇలాచీ అనేది మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా తీగ పాకం అనేది పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నూనెను కొద్దిగా వేడి చేసుకోవాలండి. గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇది గోరువెచ్చగా అయ్యేలోపు మనం పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని చూ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఈ విధంగా చేసుకోవాలి. మనం బాగా దీన్ని రఫ్ కలపకూడదు. ఈ విధంగా అనుకొని కత్తి లేదా ఏదైనా మన దగ్గర పిజ్జా కట్టర్ లాంటిది లేకపోతే ఏదైనా ప్లేట్తో కానీ ఈ విధంగా కట్ చేసుకొని ఇలా ఒత్తుకొని ఇలా మూడు సార్లు అనేది చేస్తే మనకు ఆ పొరలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మూడు సార్లు కట్ చేసుకున్న తర్వాత నాలుగు భాగాలుగా చేసుకొని ఒక్కొక్క భాగాన్ని ఈ విధంగా రౌండ్గా చుట్టుకొని మనం సమానంగా కట్ చేసుకోవాలి. చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మన చెయ్యిని ఈ విధంగా పెట్టి రౌండ్ చేయాలి. మామూలుగా మనం చపాతీకి చేసినట్టు కాకుండా మన రెండు చేతులు అనేవి కూడా సేమ్ ఒకే దిశలో ఉండేటట్టు చేసి ఇలా మనం చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని అన్నీ చేసుకొని ఒక దాంట్లో పెట్టుకొని మనకు కావలసిన నూనెలో వేసుకొని మిగతా వాటిని మూత పెట్టుకొని ఉంచుకున్నట్లయితే అవి ఎండిపోకుండా ఉంటాయి. టిప్ వచ్చేసి ఏంటంటే మనకు నూనె అనేది గోరువెచ్చగా ఉండాలండి.
బాగా వేడిగా ఉంటే బాదుషాలు గట్టిగా వస్తాయి, పొరలు అనేటివి రావు. ఈ విధంగా మనం నూనెలో వేసుకొని అవి కొంచెం పైకి తేలినాక మాత్రమే మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ముందు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అయితే ముందుగా మనం గోరువెచ్చగా చేసి ఉంచుకుంటాం కదా నూనె, ఆ తర్వాత అవి కొంచెం పైకి తేలాక ఈ విధంగా చేయొచ్చు. ఒకవేళ నూనె గోరువెచ్చగా లేకపోతే సిమ్లో పెట్టుకొని ఆ బాదుషాలు కొంచెం పైకి తేలాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పేస్తూ ఉండాలి అండి. ఈ విధంగా గోధుమ రంగులోకి వచ్చాక మనం ముందు పట్టి పెట్టుకున్న బెల్లం పాకంలో ఒక నిమిషం వేసి అటు ఇటు అన్ని వేసి వాటిని తీయాలి. అయితే ఈలోపు మనం నూనెను మళ్ళీ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా అయ్యాక మాత్రమే మనం బాదుషాలు వేయాలి. ఒక నిమిషం ఉంచిన తర్వాత తీసివేసుకోవాలండి. ఈ విధంగా మళ్ళీ మనకు నూనె గోరువెచ్చగా అయ్యాక మళ్ళీ మనం బాదుషాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలాక మళ్ళీ బెల్లం పాకంలో వేసుకోవాలి. ఒకవేళ బెల్లం పాకం అనేది చల్లారిపోతే కొద్దిగా వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం పొడిని తీసుకున్నాను. కొద్దిగా బ్లాక్గా ఉంది అందుకే అది వచ్చింది. మీరు నార్మల్ బెల్లం తీసుకుంటే ఇంకా కొంచెం వైట్ కలర్లో వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్దీ. గోధుమ పిండి పిండితో మైదా పిండితో లాగానే పొరలు పొరలుగా వస్తాయి. అలాగే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇంకా మనకు హెల్దీ, హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా వస్తుంది. ఇక్కడ మనం tips అనేవి తప్పకుండా పాటించాలండి. ముఖ్యంగా రెండు కప్పులకు హాఫ్ కప్ నెయ్యి తీసుకోవాలి, గోరువెచ్చగా తీసుకోవాలి. కొంచెం నెయ్యి లేదా నూనె తక్కువ తీసుకున్నట్లయితే వాటిని కొద్దిగా బాగా వేడి చేసుకున్నది పోసుకుంటే మనకు పొరలు అనేటివి బాగా వస్తాయి. నూనె అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, గోరువెచ్చగా అయ్యాక మాత్రమే మనం వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా అయితేనే వస్తాయి, లేకపోతే గట్టిగా వస్తాయండి. అలాగే మనం పాకం అనేది మనం ఇష్టం, తీగ పాకం లేదా కొంచెం కొందరు ముదురు పాకం కూడా పట్టుకుంటారు, కానీ నేను తీగ పాకమే. నేను తీసుకున్న బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి ఎలా పొరలుగా వచ్చాయో, మీ పొరలుగా జ్యూసీ జ్యూసీగా వచ్చాయో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.